నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు చూద్దాం. ఇంతవరకు కూలగొట్టారు, ఇది నిలుపుదల చేశారు. తాత్కాలికంగా ఈ పనుల్ని ఆపుదల చేశారు ఈరోజు. అయితే ఈ ప్రక్కనే రైల్వే కరెంట్ లైన్ ఉన్నాయి కదా, ఆ లైన్లు కోసం ఆపారని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. ఇటు నుంచి మనం కింద నుంచి అరండల్పేట రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోవచ్చు. ఇదంతా పగలగొట్టిందనమాట, కూల్చివేశారు ఇది. ఈరోజు మాత్రం ఈ బ్రిడ్జి పనులు నిలుపుదల చేశారు. వెంటనే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అయితే ఇటు నుంచి మనం చూస్తున్నాం కదా, అరండల్పేట వైపుగా ఇటు బ్రాడీపేట, అటువైపు అరండల్పేట, మధ్యలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కూల్చివేత పనులు మనం చూస్తున్నాం. ఈ వారం రోజుల నుంచి ఈ విధంగా కూల్చారు. ప్రస్తుతం ఈరోజు కూల్చివేత పనులకి నిలుపుదల చేశారనమాట. ఎక్కడికక్కడికి ఈ కూల్చిన మెటల్ మొత్తం కూడా పంపిణీ చేస్తున్నారు ట్రాక్టర్ల ద్వారా. ఇటువైపుగా మనం బ్రాడీపేట వైపుగా వస్తున్నాం. ఎడంచేపు బ్రాడీపేట, కుడివైపు అరండల్పేట అన్నమాట. శంకర్ విలాస్ సెంటర్ ఇది. ఇటుగా డైరెక్ట్గా వెళ్తే మనం లక్ష్మీపురం వెళ్ళిపోతాం. పెద్దదైన సెంటర్, గుంటూరుకి వెన్నుముగ్గా మనం చెప్పుకోవచ్చు ఈ శంకర్ విలాస్ సెంటర్ని. అరండల్పేట బ్రాడీపేట మధ్యలో మనం చూస్తున్నాం అన్నమాట శంకర్ విలాస్. ఈ వారం రోజుల నుంచి కూల్చివేసిన పనులు అన్నమాట ఇవన్నీ. కార్మికులు ఇప్పుడు దాకా పనిచేశారు, కానీ ప్రస్తుతం పనులు నిలుపుదల చేశారు ఈ ప్రాంతంలో. అయితే పిల్లర్ల పనులు మాత్రం చేస్తున్నారన్నమాట. రెండో లైను బ్రాడీపేట రెండో లైన్ మీదుగా ట్రాఫిక్ ఇటువైపు మళ్ళిస్తున్నారు. వాహనాలు రాకుండా కేవలం బాటసార్లకి, ప్రజలకి, రైతులకు మాత్రమే ఉంది. ఇటుగా నిలుపుదల చేశారు. ఇటు రహదారి లేదని బోర్డులు కూడా పెట్టారు చూడండి. రెండో లైను, మూడో లైను, నాలుగో లైన్ మీదుగా బ్రాడీపేట మీదుగా అటు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ నాలుగో లైన్ దగ్గరే మెయిన్ పిల్లర్ ఉంది కాబట్టి ఇటు నుంచే ట్రాఫిక్ని మారుస్తున్నారు. గీతా కేఫ్ లైను అరండల్పేట వైపుగా, శంకర్ విలాస్ లైన్లో నాలుగో లైన్లో ఇటుగా ఎడంచేపుగా పంపిస్తున్నారు ట్రాఫిక్ని. దాదాపుగా ఈ మెయిన్ లైన్లో మాత్రం ఒక సైకిల్ కానీ వెహికల్ కానీ ఏది వెళ్ళటానికి వీలు లేదనమాట. పూర్తిగా బంద్ చేశారు. అటు ఇటు మాత్రమే వెళ్తున్నాయి. అరండల్పేట మీదుగా కానీ బ్రాడీపేట మీదుగా కానీ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొంతకాలం ఇబ్బందులు తప్పవని కూడా ఇక్కడ చాలామంది చెప్తున్నారు. చూడండి, ఒక పిల్లర్కి మొన్న నిర్మాణాలు చేపట్టారు. రెండో పిల్లర్కి పునాదుల్లో ఈ విధంగా ఐరన్ వర్క్ చేస్తున్నారు. అరండల్పేట రెండో లైన్ అన్నమాట. ఈ రెండో లైన్ కూడా మూసేశారు చూడండి. ఆటోల్ని వాహనాలను కూడా రానియకుండా ఆపేస్తున్నారు, పూర్తి బంద్ చేశారు. అరండల్పేట నాలుగో లైన్ నుంచి వదిలారనమాట. బ్రాడీపేట నాలుగో లైను, అరండల్పేట నాలుగో లైన్ నుంచి వాహనాలు కానీ ఇవన్నీ రాకపోకలు సాగించే అవకాశం ఉంది. ఈ పిల్లర్ నిర్మాణ పనులు ఈరోజు చేపట్టారు. లోపల నుంచి concrete work, iron work, cement work చేయడానికి ఈ విధంగా రెడీ చేస్తున్నారు చూడండి. పెద్ద మిషనరీతో ఈ సిమెంట్ ద్వారా ఈ విధంగా పంపిస్తారన్నమాట. గొట్టం ద్వారా ఆ లోపలికి సిమెంట్ని పంపించే చర్యలు చేపడుతున్నారు. లోపల ఐరన్ ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు కార్మికులు చూడండి. రెండో పిల్లరు ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు లోపల చూడండి కార్మికులు. శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. అవతల గతంలో నిర్మాణం చేశారు, ఇప్పుడు ఇది పునాదుల నుంచి కాంక్రీటు చేస్తున్నారు చూడండి. రెండో పిల్లర్ అన్నమాట. అరండల్పేట వైపుగా చూస్తే మనం రెండోది ఇది. ఈ విధంగా ఫ్రేమ్ రెడీ చేసుకుంటున్నారు, కింద ఐరన్ ఫ్రేము, తర్వాత సిమెంట్ సెట్ చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా పైకి ఈ పిల్లరు దిమ్మ ఏర్పాటు చేస్తారు. ఈరోజు మాత్రం ఈ పనులు పిల్లర్ పనులు చేపట్టారు. కూల్చివేత పనులు మాత్రం ఈరోజు జరగడం లేదు. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం దాదాపుగా రద్దీగా ఉంటుంది. ఆదివారాలు సెలవు దినాల్లో మాత్రం ఇటువైపుగా రద్దీ తక్కువగానే ఉంటుందని చెప్పాలి. ఒట్టి రోజుల్లో అయితే శంకర్ విలాస్ లైన్లో ట్రాఫిక్ బాగానే ఉంటుంది. ప్రస్తుతం ఆదివారం మనం చూస్తున్నాం కాబట్టి సెలవు రోజుల్లో ఆదివారాల్లో ఇటువైపుగా రావటం జనం తగ్గిస్తూ ఉంటారు. అయినా సరే ఇప్పుడు ట్రాఫిక్ని మార్చారు కాబట్టి దాదాపుగా వాహనాలన్నీ అటుగా బ్రాడీపేట వైపు, ఇటు అరండల్పేట వైపుగా మళ్ళిస్తున్నారనమాట. అరండల్పేట మూడు వంతుల మీదుగా వెళ్ళిపోయే లైను ఇటువైపున బ్రాడీపేట మీదుగా పంపిస్తున్నారు ఇటువైపు. ఈ విధంగా తాలూకా సెంటర్లో మనం చూస్తున్నాం శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు గుంటూరు తాలూకా సెంటర్లో మనం చూస్తున్నాం అన్నమాట. ఈ విధంగా పెద్ద పెద్ద ప్రొక్లైన్లు, క్రేన్ల సహాయంతో పనుల్ని వేగవంతం చేస్తున్నారు. కొద్దిగా చిన్నపాటి వర్షం పడుతున్నప్పటికీ కూడా పనుల్ని ఆపకుండానే వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. గుంటూరు సిటీలో శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఇది పూర్తి కావాలంటే దాదాపుగా 2 సంవత్సరాలు పడుతుందని ఒక అంచనా వేస్తున్నారు అధికారులు. 2 సంవత్సరాలు ఈ ప్రాంతంలో రాకపోకలు సాగించేవారు కానీ, వాహనదారులు కానీ, వ్యాపారస్తులు కానీ, ప్రజలు కానీ అందరూ సహకరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ గారు కోరుతున్నారన్నమాట. అందరూ సహకరించినట్లయితే 2 సంవత్సరాలు పూర్తి అవుతుంది, తర్వాత ఇబ్బంది ఉండదు అని కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా మేయర్ గారు కూడా పరిశీలన చేస్తున్నారు ఈ ప్రాంతాన్ని.
తనిఖీలు చేస్తున్నారు. ప్రతి డివిజన్లో కూడా పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు మేయర్ గారు. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు ఒక మెట్రోపాలిటన్ సిటీ కానుంది కాబట్టి ఈ విధంగా బ్రిడ్జి నిర్మాణాలు కానీ, రోడ్లు వెడల్పు చేయడం కానీ, విస్తరణ పనులు కానీ చేసినట్లయితే భవిష్యత్తులో ప్రజలకి మరింత సౌకర్యంగా, సౌలభ్యంగా ఉంటుందని కొంతమంది ఇక్కడ చెప్తున్నారు. ఏదైనా ఒక మెట్రోపాలిటన్ సిటీగా అమరావతి రాజధాని ప్రక్కనే అటు విజయవాడకి ఇటు అమరావతి ప్రక్కనే గుంటూరు ఉండటం వల్ల భవిష్యత్ తరాలకి ఉపయోగపడే విధంగా, అందరికీ ఆమోదంగా ఉండే విధంగా ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు చేస్తున్నామని చెప్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణంలో కీలక పాత్ర కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతోనే కార్యరూపం జరిగిందని కూడా చాలామంది చెప్తున్నారు. నిధులు మంజూరు చేసే విషయంలో కేంద్రం నుంచి తేగలిగారు. ఈ విధంగా 4 లైన్లు ఉండే బ్రిడ్జి నిర్మాణానికి కేంద్ర మంత్రి గారు శంకుస్థాపన కార్యక్రమం చేసి పనులు కూడా వేగవంతం చేస్తున్నారని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. ఏదైనా భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ విధంగా ఫ్లైఓవర్ల నిర్మాణం చేపట్టినట్టయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని, రాకపోకలు సాగించేందుకు ప్రజలందరికీ వీలు కలుగుతుందని కూడా ఇక్కడ చెప్తున్నారు. అయితే ఈ సమీప ప్రాంతాల్లో ఈ షాపులు యజమానుల వారు మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఇటువైపుగా కొనుగోలు చేయడానికి రారు కాబట్టి మాకు కొంచెం నష్టం వచ్చే అవకాశం ఉందని కూడా కొంతమంది ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే ఆదివారం ఈ ప్రాంతంలో షాపులు బంద్ చేస్తారు, కొన్ని షాపులు మాత్రమే తీస్తారనమాట. ఏదైనా సరే మాకు వ్యాపారాలకి కొంత ఇబ్బందిగానే ఉంటుందని కూడా ఇక్కడ కొంతమంది వర్తకులు, వ్యాపారదారులు చెప్తున్నారు. ఏదైనా సరే ఇబ్బందులైనా సరే భరించాల్సిందేనని కొంతమంది వ్యాఖ్యానం చేస్తున్నారు. భవిష్యత్ తరాలు రాకపోకలు సాగించేందుకు, నగరం మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్లేందుకు ఇలాంటి నిర్మాణాలు, రోడ్ల విస్తరణ కార్యక్రమాలు, ఫ్లైఓవర్ నిర్మాణాలు చేయడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు కొందరు. ఏదైనా సరే చాలా కాలం ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు కుంటుపడ్డాయి. ఎట్టకేలకు ప్రారంభం చేశారు, శంకుస్థాపన చేశారు, పనులు జరుగుతున్నాయి. చిన్న చిన్న వానలు పడినప్పటికీ కూడా పనుల్ని ఆపకుండానే కొనసాగిస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి ఫ్లైఓవర్ నిర్మాణ పనుల్లో మనం పిల్లర్ నిర్మాణ పనులు చూస్తున్నాం. ఇటువైపుగా కూల్చివేత పనులు మాత్రం ఈరోజు బంద్ చేశారు. త్వరలో మళ్ళీ ఈ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు గుంటూరు సిటీలో అప్డేట్స్, ఫ్లైఓవర్ నిర్మాణం గురించి, అభివృద్ధి గురించి, రాజకీయ విశేషాల గురించి, ప్రజా సమస్యల గురించి ఏపీ అమరావతి ఛానల్లో మీరు చూడవచ్చు అన్నమాట.
శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. భవిష్యత్తు తరాలకి మరింత ఉపయోగకరంగా ఉండేందుకు ఇలాంటి బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టాలని కొందరు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ దిశగా కార్పొరేషన్ కూడా స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు, స్వచ్ఛ గుంటూరు పాటించి ముందుకు వెళ్తున్నారని చెప్తున్నారు కార్పొరేషన్ అధికారులు. అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా నిర్మాణం చేపట్టారని చెప్తున్నారు.